Hello all, welcome to our channel. నేను మీ Haritha. Welcome to my vlog అండి. సో అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో చూద్దాము. ఒక హెల్దీ వేలో చూపిస్తాను మీకు. అండ్ చాలామంది కూడా Skincare అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ నేను Skincare వీడియో చేశానండి. బట్ ఈరోజు నేను ఎక్కువగా యూజ్ చేసే Facepack అయితే ఒకటి చూపించబోతున్నాను. ఈవినింగ్ వేసుకుంటాను, అది వ్లాగ్లో వస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు యూజ్ చేయొచ్చు. ప్యూర్గా మన హోమ్లో దొరికే ఒక 2-3 ఇంగ్రీడియంట్స్తోనే Facepack చేసుకోవచ్చు అనమాట. So weekly once or twice use చేసేటట్టు చూపిస్తాను. సో ఇప్పుడు వెళ్ళి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ చేసుకునే ముందుగా ఆల్రెడీ ఇంతకు ముందు ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టానండి రీసెంట్గా మా వదినోళ్ళ అబ్బాయితో. సో ఏంటి అని అంటే ఆ అబ్బాయి చేత నేను ఒక ఫ్రీ బాన్జు మ్యాథమెటిక్స్ క్లాస్ అనేది అటెంప్ట్ చేయించాను అనమాట. ఎందుకు అని అంటే అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి రీల్స్ స్క్రోల్ చేస్తూ ఉంటే రీసెంట్గా చూస్తూనే ఉన్నాను. చాలామంది పిల్లలకి చాలా ఈజీగా మ్యాథ్స్ నేర్పించడానికి బాన్జు అనే ఆన్లైన్ క్లాసెస్ చాలా యూజ్ అవుతున్నాయి అని చెప్పి. ఈ బాన్జు అనేది ఏంటి అని అంటే మన ఇండియన్ అయిన నీలకంఠ భాను అనేవారు వరల్డ్స్ ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాల్కులేటర్ అని చెప్పి మోర్ దాన్ 50 రికార్డ్స్ కన్నా బ్రేక్ చేశారనమాట. So he is the founder of this Bhanzu online classes. ఎవరైతే 5 to 15 years పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఏదో మనకి ఫోర్స్ చేసి నేర్పించక్కర్లేదు, చాలా ఎంటర్టైనింగ్గా కొత్త కొత్త స్కిల్స్ యూజ్ చేసి నేర్పిస్తున్నారనమాట. అండ్ ఈ మ్యాథ్స్ కూడా ఏంటి అంటే కొంచెం డిఫరెంట్ సబ్జెక్ట్ కదా, అన్నిటితో పోలిస్తే చాలామంది కష్టంగా ఉంటుంది. ఈవెన్ నాకు కూడా, నేను అందుకే మ్యాథ్స్ సైడ్ పోకుండా నేను బైపీసీ తీసుకోవాల్సి వచ్చింది. సో ఇలాంటి ప్రాబ్లం పిల్లలకి రాకుండా ఉండాలి అంటే బేసిక్స్ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి బాగా నేర్పిస్తే మంచిగా మెచ్యూర్డ్గా మ్యాథ్స్ ఫాస్ట్గా క్యాలిక్యులేట్ చేసేది నేర్పించేస్తారనమాట. సో ఈ బాన్జు క్లాసెస్ అనేటివి మన Indiaలోనే కాదండి, US, UK, India ఎక్కడైనా కూడా చేరొచ్చు. ఎవరైతే మీకు పిల్లలు ఉన్నారో స్కూల్ చదివే వాళ్ళు, వాళ్ళందరికీ యూజ్ అవుతుందండి. ఫస్ట్ ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది, అటెంప్ట్ చేయండి. నచ్చితేనే మీరు ఫీ పే చేసి తర్వాత ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. సో ఎవరైతే ఈ ఫ్రీ క్లాస్ని రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఫస్ట్ 100 మెంబర్స్ మనం ఇచ్చిన లింక్తో రిజిస్టర్ చేసుకుంటారో 30% వరకు డిస్కౌంట్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇక్కడ గ్రీన్ పీస్ అండ్ పెసరపప్పు వేసి Soup చేసుకుంటున్నాను. చాలామంది కూడా అడుగుతున్నారు, లాస్ట్ టైం నేను ఒక షార్ట్ పెట్టాను అనమాట, గ్రీన్ పీస్ని ఎలాగా స్టోర్ చేసుకోవాలో ఒకసారి చూపించండి అని చెప్పి. జస్ట్ మనకి సీజన్ వచ్చేదే ఇయర్లీ వన్స్ అనమాట. సో ఆ టైంలో ఒక 10-15 kgs అయితే తెచ్చుకొని మా ఇంట్లో అన్నీ ఒలుచుకొని ఇలాగా జిప్లాక్ కవర్స్లో ఫ్రీజ్ చేసుకుంటామండి. సో ఇలా ప్యాక్ చేసుకున్న తర్వాత ఫ్రీజ్ చేసుకుంటాం అనమాట. ఇలా ఉన్నప్పుడు మనం ఇయర్ మొత్తం కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లమే ఉండదు. సో వీటిని తీసి ఒకసారి అలా వాష్ చేసి తీసుకోవచ్చు అనమాట.
మనం బయట ప్యాకేజెస్ కొనడాలు అవన్నీ కూడా అవసరం లేదు. చాలా మందికి డౌట్ ఉంటుంది, బయట ఫ్రోజన్ గ్రీన్ పీస్కి కలర్ వేస్తారు అని చెప్పి, కొన్నిట్లో వేస్తారండి. సో దాని బదులు ఇలా ఫ్రెష్గా దొరికినప్పుడు మనం ఫ్రీజ్ చేసుకోవడం బెటర్. అండ్ ఇంకొక డౌట్ కూడా ఉంది చాలా మందికి కూడా, ఫ్రిడ్జ్లో పెట్టిన వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ మంచిదేనా తినడానికి అని చెప్పి. బయట పెట్టి వాటిని వాడబెట్టి కుళ్ళబెట్టేదానికన్నా ఫ్రీజర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం బెస్ట్ అనమాట. దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ త్వరగా లాస్ అవ్వకుండా ఉంటాయి. ముఖ్యంగా ఫ్రూట్స్ అండ్ వెజీస్ ఫ్రీజ్ చేస్తే మాత్రం న్యూట్రియంట్స్ ఎక్కువ పోవండి. సో మీరు స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఫ్రీజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. లైక్ స్ట్రాబెర్రీస్ కానివ్వండి, మ్యాంగోస్, గ్రీన్ పీస్, ఇలా ఏదైనా కూడా. సో ఇప్పుడైతే నా Soup చేసుకొని చూపిస్తాను. నేను కొంచెం ఎక్కువగా కొంచెం ఇంట్లో చేసుకున్న సూప్స్ తాగడానికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఆల్రెడీ ఒక పిడికెడు పెసరపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గ్రీన్ పీస్, సో ఈ రెండింటిని కలిపి Soup చేసుకుంటాను. ఈ పెసరపప్పు గ్రీన్ పీస్ అనేటివి హై ఇన్ ప్రోటీన్. ఈ గ్రీన్ పీస్లో కూడా మనకి ప్రోటీన్తో పాటు హై ఫైబర్ కూడా ఉంటుంది. సో అందరూ తినొచ్చు, పిల్లలు కూడా హ్యాపీగా పెట్టొచ్చండి. సో ఇప్పుడు ఈ Soup చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఫస్ట్ మనం నానబెట్టుకున్న పెసరపప్పు, గ్రీన్ పీస్, అలాగే దాంట్లోకి కొంచెం ఆనియన్ అండ్ గార్లిక్. ఫస్ట్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటాను. మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు. ఈ పప్పు ఇలాంటివన్నీ ఏంటి అని అంటే నానబెట్టుకుంటే త్వరగా కుక్ అవుతాయి, అలాగే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ కూడా బాగా అబ్జార్బ్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. సో గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిచ్చి ఆ తర్వాత Soup అంటే తెలుసు కదా, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం అండి స్మూత్గా. మిక్సీకి పట్టుకునేటప్పుడు దీంట్లో కొంచెం జీరా యాడ్ చేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే డైజెస్ట్ అవ్వడానికి కూడా బాగుంటుంది. అలాగే స్పైస్ కోసం మనం దీంట్లో ఏ చిల్లీ పౌడర్ ఏం వాడం, కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సూప్ని మళ్ళీ హీట్ చేసుకుందాము. సో ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కదా అండ్ చల్లారిపోయి ఉంటుంది, వేడి వేడిగా తాగితే సూప్స్ బాగుంటాయి కాబట్టి. సో డన్ అండి. ఎవరైతే నో ఆయిల్ నో కార్బ్ లాంటివి తీసుకోవాలనుకుంటారో ఇది బెస్ట్ అని చెప్పచ్చు. సో మీ వరకు ఓకే Soup చూపించారు, మరి మీ ఇంట్లో వాళ్ళు ఏం తింటారు అని అడిగే వాళ్ళు కూడా కొందరు ఉంటారనమాట. సో వాళ్ళు వాటర్ మెలాన్, మస్క్ మెలాన్ అయితే తీసుకున్నారండి. నాన్ వెజ్ తినే రోజు అయితే మాత్రం బాయిల్డ్ ఎగ్స్ కంపల్సరీ యాడ్ చేసుకుంటాము. ఈరోజు నో నాన్ వెజ్ కాబట్టి యాడ్ చేయలేదు. సో ఇప్పుడు ఈ సూప్ని కొంచెం నేను మా వారు అయితే షేర్ చేసుకుంటాం. దీంతో పాటు ఏదైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటాను, అది కూడా చూపిస్తాను. Because ఫ్రూట్స్లో ఫైబర్ ఉంటుంది, అలాగే కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్ లెవెల్స్ అనేటివి ఉంటాయన్నమాట. సో అది మన ఎనర్జీ కోసం.
అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. సూప్తో పాటు నేనైతే ఇక్కడ మస్క్ మెలాన్ తీసుకున్నానండి. దాంతోపాటు ఈ సీజన్లో వచ్చే తాటి ముంజలు, ఈ 1 or 2 months హెవీగా వస్తాయి, వచ్చినప్పుడే తీసుకోవడం బెటర్ అనమాట. బాడీకి కూడా చాలా చల్లగా ఉంటుంది. సో కొన్ని తాటి ముంజలు. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే ఈరోజు టొమాటో రసం అండ్ బీన్స్ తాలింపు అయితే చేసుకుంటున్నామండి. క్విక్గా వంట అయిపోవాలి అని అంటే ఎప్పుడైనా మార్నింగ్ టైం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు వెంటనే మనకు కావాల్సిన వెజ్జీస్ ఏవైతే ఫ్రై చేసుకుంటామో అవి స్టీమ్ చేసుకోవడం లేకపోతే బాయిల్ చేసుకోవడం లాంటివి చేసి పెట్టేసుకుంటే త్వరగా వంట చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను బీన్స్ అయితే ఒక విజిల్ తెప్పించుకుని పెట్టుకున్నాను. జస్ట్ వాటర్ కొంచెం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఇలా ఉడకపెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని జస్ట్ అలా లైట్గా ఆయిల్ వేసి పోపు వేసేసుకుంటాను అనమాట తినేటప్పుడు, తినే ముందుగా. అండ్ ఇక రసం కోసం కూడా టొమాటోస్ అయితే బాయిల్ చేసుకోవడానికి కట్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎప్పుడూ కూడా రసం పౌడర్ అనేది చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా క్విక్గా డైలీ కూడా చేసుకోవచ్చు రసం అనేది. సో డైజెషన్ బాగుంటుంది. దాంట్లో కూడా పప్పు వేసి చేసుకుంటూ ఉంటారు, మేము పొడిలోనే పప్పు వేసేస్తూ ఉంటాం అనమాట. కొందరు ఉడకపెట్టి కూడా వేస్తారు, అదొక టేస్ట్ కూడా వస్తుంది. ఈసారి ఎప్పుడైనా అది చేద్దాము. టొమాటోలో లైకోపీన్ అని ఉంటుంది. సో ఈ లైకోపీన్ అనేది మన హెయిర్కి, స్కిన్కి, ఎవరైతే అబ్బాయిలు ఉన్నారో స్పర్మ్ జనరేషన్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి పనిచేస్తుంది అనమాట. ఈ లైకోపీన్ అనేది టొమాటోలో ఉన్నది. అది కుక్ చేస్తేనే ఇంకా బాగా పనిచేస్తుందండి. సో పచ్చి టొమాటోస్ కాదు, కుక్ చేసుకున్నప్పుడు టొమాటోసే తినండి, మంచిదన్నమాట. ఇక మనం ఈరోజు చేసుకునే బీన్స్ గురించి వస్తే హై ఫైబర్ బీన్స్ అంటేనే చెప్పాలి అంటే, అండ్ దీంట్లో ఉన్న సీడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా హై ప్రోటీన్లోనే ఉంటాయి. ఈ టొమాటోస్లోని కొంచెం ఉప్పు, పసుపు, వాటర్ వేసి బాయిల్ చేసేసుకోవడమే. దీంట్లో అయితే చింతపండు యాడ్ చేయలేదు నేను, ఆల్రెడీ చింతపండు రసం ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నమాట, అవే యాడ్ చేస్తాను. అండ్ రసం పౌడర్ కూడా ఒకటేసారి కలిపేసి ఈ టొమాటో రసంలోనే ఒక 2 స్పూన్స్ రసం పౌడర్, మనం వడగట్టుకున్న రసంకి ఇప్పుడు తిరగమాత పెట్టుకోవాలి, అంటే పోపు అంటాము. అలా ఒక తెరలు వచ్చిన తర్వాత స్టాప్ చేసేస్తాం అనమాట.
సో ఈవినింగ్ అలా కాసేపు వాక్ చేసి వచ్చి కూర్చున్నానండి. నైట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను Facepack చూపిస్తాను అని చెప్పా కదా, చాలా ఆయిలీగా ఉంది నా ఫేస్. పొద్దున్న వాష్ చేసుకుంది, సో ఆయిల్నెస్ అంతా వచ్చేసింది. నాది ఆయిలీ స్కిన్నే అనమాట. అప్పుడప్పుడు వీక్లీ వన్స్ వేసుకుంటూ ఉంటాను, లేకపోతే ఎప్పుడైనా 10 డేస్కి ఒకసారి వేసుకుంటూ ఉంటాను. రొటీన్ Facepack అనేది చూపిస్తాను. ఈసారి ఎప్పుడైనా 1 or 2 వేరేటివి కూడా చూపిస్తానండి. సో ఏంటి అని అంటే జస్ట్ ఫేస్ క్లీన్ అవ్వడానికి అనమాట. చాలామంది బ్లాక్ హెడ్స్ పోవడానికి, పింపుల్స్ పోవడానికి, వైట్గా రావడానికి ఫేస్ ప్యాక్స్ చెప్పండి చెప్పండి అంటున్నారు. నిజానికి చెప్పాలి అని అంటే అలాంటివి లేవండి. వైట్ అవ్వడానికి ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, పింపుల్ వచ్చిన వెంటనే పక్క రోజుకు పోవడానికి ఫేస్ ప్యాక్స్ కానివ్వండి, ఇలాంటివి ఉండవు అనమాట. జస్ట్ మన ఫేస్లో ఇంప్యూరిటీస్ ఏమైనా ఉంటే అది పింపుల్ రూపంలో బయటకు వస్తుంది. దాన్ని ఏం చేయకుండా ఉంటే దాని పాటికి అది పోతుందన్నమాట, అంతే. సో క్లీన్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. లైక్ మధ్య మధ్యలో ఫేస్ వాషెస్ చేసుకోవడం ఇలా అనమాట. అండ్ బయటికి వెళ్ళి రాగానే కూల్ వాటర్తో వాష్ చేసుకోవడం, ఇలా చేస్తే స్కిన్ అనేది హెల్దీగా ఉంటుంది, పింపుల్స్ రాకుండా ఉంటాయి, అలాగే బ్లాక్ స్పాట్స్ లాగా రాకుండా కూడా ఉంటాయి అన్నమాట. ఏ ఫంక్షన్ అయినా కూడా నేను ఫస్ట్ వేసే Facepack ఇదే అనమాట. సో దానికోసం నేనైతే యూజ్ చేసేటివి అన్నీ ఇంట్లో ఉండేటివి, మన కిచెన్లో ఉండేటివి మెయిన్గా. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే ఏదైనా ఫంక్షన్కో పెళ్ళికో వెళ్ళేటప్పుడు కాదు, ఇంట్లో ఉన్నప్పుడు ట్రై చేయండి. పడితే ఓకే, పడకపోతే మానేసేయండి. కొందరు స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, కొన్ని పడకపోవచ్చు అనమాట. సో అలాంటి వాళ్ళు ట్రై చేసి ఆ తర్వాత ఎప్పుడైనా అకేషన్ ఉన్నప్పుడు ట్రై చేయండి. ఏదైనా స్పెషల్గా మనకి రిఫ్రెష్మెంట్ రావాలన్నా కూడా ట్రై చేయొచ్చు. ఇదిగోండి, ఇది బియ్యపిండి అనమాట. సో దీంట్లో ఎటువంటి అదర్ పిండిలు, శనగపిండి, పెసరపిండి ఇలాంటివి ఏం యాడ్ చేయలేదు. కావాలంటే అలా కూడా చేసుకుంటూ ఉంటారు. అండ్ కొంచెం పెరుగు. ఈ పెరుగు ఏంటంటే ప్రోబయోటిక్ కదా, స్కిన్కి కూడా క్లీన్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి బేకింగ్ సోడా. మనకి దోశల్లో వేస్తారు కదా, ఇందులో ఎందుకు వేస్తారు అని అనుకోవచ్చు మీరు. ఈ బేకింగ్ సోడా అనేది కార్బోనేట్గా పనిచేసి ఏదైతే స్మాల్ పోర్స్లో ఆయిల్నెస్ కానివ్వండి ఏదైనా ఉందో దాన్ని పోగొట్టడానికి, రీఫ్రెష్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇది డైరెక్ట్ అప్లై చేయకూడదండి, దీన్ని డైల్యూటెడ్ ఫామ్లో, అంటే ఇప్పుడు మనం ఇదంతా కూడా మిక్స్ చేస్తాం కదా వాటర్లో, సో అప్పుడు డైల్యూట్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో ఈ 3 అండి. ఈ 3ని కలపడానికి వాటర్ కాకుండా నేను ఇక్కడ మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో ఇవి పాలు, పచ్చి పాలే, కాచి చల్లార్చినవి, ఇలా ఏం కాదు. మెయిన్ ఈ 4 మీకు కావాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుతాను. కలిపిన వెంటనే కూడా అప్లై చేసుకోను అనమాట. ఏం చేస్తానో చెప్తాను. మిల్క్ అనేది స్కిన్ స్మూత్నింగ్కి బాగా పనిచేస్తుంది అనమాట. మళ్ళీ క్వాంటిటీస్ ఎంత అని చెప్పి కామెంట్స్ పెడతారేమో. ఒక 4 చిన్న స్పూన్తో, ఇప్పుడు నేను చూపించే స్పూన్తో బియ్యపిండి, ఒక 2 స్పూన్స్ ఈ పెరుగు, ఒక హాఫ్ స్పూన్ ఇది వంట సోడా, బేకింగ్ సోడా అనమాట. ఇంకా పాలు అది కలిసేంత వరకు, ఇంతేనండి. సో ఇదంతా కలిపేసుకుందాం.
వైట్ క్రీమ్ లాగా వచ్చింది చూస్తే మీరు. ఇది ఫేస్కే కాదండి, ఫేస్కి నెక్ వరకు మనకి ఎక్కడైతే ఎక్స్పోజ్ చేస్తామో ఆ బాడీకి అంతా పూసుకోవచ్చు. లేదు అంటే ఫుల్ బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బియ్యపిండి అంటారా, దాంట్లో విటమిన్ B1 thymine అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో చాలా వరకు మీరు వింటూనే ఉంటారు, రైస్ ఫేస్ ప్యాక్స్, రైస్ కలిసిన క్రీమ్స్ అని చెప్పి వింటూ ఉంటారు, రైస్ వాటర్తో వచ్చినవి అని చెప్పి. అవన్నీ కూడా విటమిన్ B1 thymine ఉండడం వల్లే, అది ఉండడం వల్ల స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో మనం డైరెక్ట్ బియ్య పిండే వేసాం, దీంట్లో కూడా అదే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఫన్నీగా కామెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళు సీరియస్గా అడుగుతారో లేకపోతే ఫన్నీగా అడుగుతారో నాకు తెలియదు. మళ్ళీ బాస్మతి రైస్ వాడుకోవచ్చా, రేషన్ బియ్యం వాడుకోవచ్చా బియ్య పిండికి అని అంటారు. ఏ బియ్య పిండి అయినా తీసుకోండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు డైరెక్ట్ ఇది మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకొక టిప్ చెప్తానండి ఇంకా రిఫ్రెషింగ్గా అనిపించడానికి. ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ పేస్ట్ ఉంది కదా మనం కలుపుకున్నది, ఇది ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. దీన్ని ఒక 10-15 మినిట్స్, మీకు కావాలంటే ఫ్రీజర్లో ఒక 5 మినిట్స్ పెట్టుకోండి కూల్ అయ్యేంత వరకు. సో ఆ తర్వాత అప్లై చేసుకోండి. ఎందుకు అనంటే ఇది కూల్గా ఉన్నిందనుకోండి, మన సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఫేస్కి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయితే మనకి ఆటోమేటిక్గా గ్లో అనేది వస్తుందన్నమాట. నథింగ్ బట్ చాలా మంది ఐస్ థెరపీ వాడుతూ ఉంటారు కదా, ఐస్ వాటర్లో ఫేస్ ముంచడాలు, ఐస్ అప్లై చేయడాలు, సేమ్ అదేనండి. డిన్నర్ తినిన తర్వాత పడుకునే ముందు Facepack వేసుకొని ఒక 20 మినిట్స్ అలా ఉంచుకున్న తర్వాత క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ముందు డిన్నర్ చేస్తున్నానండి. ఈరోజు డిన్నర్లోకి సోక్డ్ ఆల్మండ్స్, మధ్యాహ్నం మిగిలిపోయిన beans fry, idli and this పచ్చడి. చాలా రోజులైంది ఈ రెండు కాంబినేషన్ తిని, ఇడ్లీ టొమాటో పచ్చిమిరపకాయ పచ్చడి. ఏ టిఫిన్ షాప్లో కూడా ఈ ఫ్లేవర్ రాదనమాట, అంత బాగుంటుంది ఇంట్లో చేసుకుంటే. ఇందాక చూపించాను కదా Facepack కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసా కదా, సో కూల్ అయిపోయింది. రిలాక్స్డ్గా వేసుకొని ఒక 10-15 మినిట్స్ ఉంచుకున్న తర్వాత కూల్గా వాష్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడు దీన్ని డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే ముందు నీట్గా సోప్ కానీ ఫేస్ వాష్ జెల్తో కానీ నీట్గా క్లీన్ చేసేసుకోండి. వన్ టైం వాష్ అయినా చాలు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, అమ్మాయిలే కాదండి, అబ్బాయిలే కాదు, పిల్లలు కూడా హ్యాపీగా వాడుకోవచ్చు. దీంట్లో ఎటువంటి కెమికల్స్ లేనే లేవన్నమాట. So Homemadefacepack. So ఇప్పుడు ఇది వేసుకొని చూపిస్తాను. భయపడొద్దు, తెల్లగా అవుతుంది కదా అని చెప్పి. అండ్ బాగా మీ చేతులతో ఇలా రబ్ చేయండి స్కిన్ని. అప్లై చేసిన తర్వాత మొత్తం జెంటిల్గా ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఇలా రబ్ చేస్తూ ఉన్నారనుకోండి, సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ బియ్యపిండి కదా, స్క్రబ్ లాగా కూడా యూజ్ అవుతుంది అనమాట. సో అందుకోసం అండ్ ఆల్ ఓవర్ నెక్కి అంతా కూడా అప్లై చేసుకోవచ్చు, హ్యాండ్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఒక 10-15 మినిట్స్ ఉంచుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని చూపిస్తాను. సో ఎక్కువసేపు నా ముఖాన్ని మీకు ఇలా చూపించాలనుకోవట్లేదు నేను. వేసుకొని రోడ్లోకి వెళ్ళకండి, నిజంగా దెయ్యమేమో అని చెప్పి భయపడతారు. దెయ్యంలా ఉన్నా కదా. సో ముందుకి ఇప్పటికీ మీకే తెలుస్తుందండి, చాలా స్మూత్గా అనిపిస్తుంది. అండ్ మార్నింగ్ కావాలి అంటే జెంటిల్గా ఫేస్ వాష్ కానివ్వండి, సోప్ కానివ్వండి యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. సో హోప్ సో మీకు ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ట్రై చేసి మీకేమనిపించిందో కూడా చెప్పండి. వారంలో ఒకసారి ట్రై చేసి చూడండి, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి, మీరు అనుకున్నది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ హరిత.